ప్రణాళికలో మనకు ఒక టార్గెట్ ఇవ్వడం జరిగింది. దాన్ని ఉద్దేశించి మనము అందరినీ సర్వే చేసి సంఘాలకి తీసుకొస్తున్నాము. దయచేసి ఉంటారు, మీ కోడళ్ళే కావచ్చు, మీ పక్కన రెంటెడ్ పర్పస్లో ఇక్కడ స్థిర స్థిర నివాసమై ఉన్న మహిళలే కావచ్చు, మీరు వారికి తెలియజేసి వారిని సంఘాలలో తీసుకొచ్చి కొత్త సంఘాలు ఏర్పాటు చేసి బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించాలనేసి తెలియజేస్తున్నారు.
మన బుట్టలు పంపిణీ చేయాలి. కమిషనర్ గారు మీరు దయచేసి ఆ సుధాకర్ పివి వాళ్ళకి ఏంటంటే ఫైవ్ పర్సెంట్ వాళ్ళకు సేవ్ అవుతుంది. ఇక్కడ ఇది వన్ త్రీ వచ్చేసరికి అంతా కొంచెం మాస్ పబ్లిక్, వాళ్ళు ఆ పని ఈ పని చిన్న చిన్న పనులు చేసుకొని బతికేటోళ్ళు కనుక వాళ్ళు కట్టడం కొంచెం లేట్ అవుతుంది. అయినా కూడా కట్టడాల మనోళ్ళు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఉన్నారు, ఎవరో ఒక్కరో ఇద్దరు తప్ప. కానీ ఇంటి పనుల విషయంలో మీ దగ్గరుండి పది సంవత్సరాలు అయితే మీ దగ్గరుండి కట్టించాను ఈ వార్డులో, ఎవరికి కూడా అంత ఇబ్బంది ఏం లేదు. కావాలంటే ఒకసారి మీరు ఆయన ఆయన తీసుకొచ్చి ఆయన మీరు చూడొచ్చు, మీకు ఆ ఇబ్బంది ఏం లేదు. ఇంకో విషయం ఏంటంటే ముఖ్యంగా సార్ ఇప్పుడు వీధి లైట్లు చాలా ప్రాబ్లం ఉంది వార్డులో. ఏంటంటే కౌన్సిల్ పీరియడ్ అయిపోయిన తర్వాత వీధి లైట్ల మీద బాగా ఇబ్బంది ఉంది. ఆ లైట్లు పోయిన
అని చెప్తే మరి నేను అన్ని రేషన్ కార్డు మీకు అందరికి ఇప్పించినా అన్ని చేయించినా మీరే అన్నారు, మీరే ఉన్నారు.
ఒక అబ్బాయి పుట్టి పది సంవత్సరాలు అయింది, ఆయనను రేషన్ కార్డు పెట్టుకుందామంటే అవకాశం లేదు. దేనికి? ఇప్పుడు రేషన్ కార్డు రేవంత్ రెడ్డి గారు నిరంతర ప్రక్రియ పెట్టిండు. ఆ రోజు కూడా నిరంతర ప్రక్రియ పెడితే అయిపోయింది కదా రేషన్ కార్డు. గెలిచిన ఒక్క రెండు నెలలు మూడు నెలలు రేషన్ కార్డు ఇచ్చి మిగతా పది సంవత్సరాలు రేషన్ కార్డు ఇవ్వలే. దేనికి ఇవ్వలే? ఎవరైనా రేషన్ కార్డు లేని వాళ్ళు ప్రతి ఎప్పుడైనా రేషన్ కార్డు పెట్టుకోవచ్చు, రేషన్ కార్డు తీసుకోవచ్చు. అని
కమిషనర్ గారికి నమస్కారం. నా పేరు వనిత. ఈ విషయం ఏమడుగుతున్నామంటే డబల్ బెడ్రూమ్ లో పేర్లు వచ్చిన తర్వాత మరి రెవెన్యూ రెవెన్యూ వాళ్ళు ఎంక్వైరీలో వీళ్ళు నిరుపేదలని తేలిన తర్వాత మున్సిపల్ ఆఫీస్కి వచ్చినాక పేర్లు ఎందుకు మారుతున్నాయి?
ఒక్క నిమిషం అమ్మా.
లే ఉన్నటువంటి వాళ్ళకి ఎందుకు ఇచ్చినారు?
ఎప్పుడు మారిందమ్మా అది? ఒక్క నిమిషం ఉండండి. ఎప్పుడు డబల్ బెడ్రూమ్ ప్రీవియస్గా మారిందా?
డబల్ డబల్ బెడ్రూమ్ మొన్న మొన్న కూడా
అంతకుముందు మారింది అంటున్నారా? ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అంటున్నారా మీరు?
అంతకుముందు
మొన్న కూడా మారింది.
అంతకుముందు డబల్ బెడ్రూమ్ మారింది అంటున్నారా?
ఆ డబల్ బెడ్రూమ్ లో ఉన్న వాళ్ళకే ఈ పది సంవత్సరాల కాలంలో ఏదైతే గవర్నమెంట్ ఇచ్చిందో అన్ని కూడా ఉన్నటువంటి వాళ్ళకే ఇండ్లు ఇచ్చారు. దీని మీద దీని మీద మేము కమిషనర్ గారిని అడిగినాం, ఇదే విషయాన్ని ఎంఆర్ఓ గారిని అడిగినప్పుడు ఎంఆర్ఓ గారి కాడ లిస్టు వేరే ఉంటది, వీళ్ళ దగ్గర ఉన్నటువంటి లిస్టు వేరే ఉంటుంది. అంటే మరి అటు టీఆర్ఎస్ మీదనో ఇటు కాంగ్రెస్ మీదనో గొడవలైతే కాదు కదా. ఇది ఉన్న విషయాన్ని ఉన్నట్టుగా అడగడానికి ఎవరో ఒకరు అడగాలి కాబట్టి ప్రజలు అడగడంలో తప్పు లేదు. రెండో విషయము, ఇప్పుడు ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇండ్లు లేని అందులో మళ్ళీ అదే ఎనిమిది మంది ఆన్లైన్లో పేర్లు కూడా లేవు. అందులో వాళ్ళకు మళ్ళీ కరెంటు కరెంట్ అవకాశం ఇచ్చినారు, అందులో కరెంట్ అవకాశం వచ్చింది, అది రిజిస్ట్రేషన్ అయి ఉంటది, అందులో ఆన్లైన్లో ఉంటది. కానీ మళ్ళీ ఇండ్లు లేని దాంట్లో ఆ పేర్లు లేవు. నేను జీవితాలు వదులుకోవాలి. ఇవి ఇక్కడ ఇక్కడ పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఉంటే ఒక ఇల్లు కూడా రాలేని పరిస్థితి ఉన్నది. అంటే ఎవరిని అడగాలి?
ఎవరిని అడగాలి? మిమ్మల్ని అడగొద్దా? మీరు వచ్చినప్పుడు అడగొద్దా? ఓట్లకు వచ్చినప్పుడు చేతులు పట్టుకుంటారు, బతిలాడతారు, వాళ్ళకు నచ్చినట్టు ఐదో పదో ఇచ్చి ఓట్లు వేయించుకుంటారు. వీళ్ళ పరిస్థితి ఏంటిది? వీళ్ళ గురించి ఎవరు అడగాలి? అసలు ఎందుకు నిజంగా ఇండ్లు లేని వాళ్ళని ఎందుకు సెలెక్ట్ చేయలేకపోతున్నారు అధికారులు? అసలు ఆన్లైన్ అక్కడ చేసేటప్పుడు మున్సిపల్ ఆఫీస్లో పొరపాటు జరుగుతున్నప్పుడు దాన్ని ఎందుకు గమనించుకోలేకపోతా ఉన్నారు? ఇది ఎవరిని అడగాలి మేము? కమిషనర్ గారే మీరు విజిలెన్స్ వాళ్ళకు పెట్ చెప్పండి అంటే నేను విజిలెన్స్ వాళ్ళకి చెప్పినాక మీ ఆఫీస్కి వచ్చి మేము చేయాల్సిన అవసరం ఏంటిది? కమిషనర్ గారిని మేము అడగాల్సిన ఏముంటాయి? మీరందరూ వచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టి ఇప్పుడు వీళ్ళందరినీ ఈ ప్రజల సమస్య మీరు తీర్చలేనప్పుడు మేము కేసులు పెట్టుకునే పరిస్థితికి వచ్చినప్పుడు మేమెందుకు మీటింగ్ రావాలని మేము ఆరోపణ చేస్తాం కదా.
ఏ- ఏం పేరమ్మా మీ పే- మీ- మీ పేరేంటమ్మా?
నా
వనిత గారు. ఇప్పుడు మీరు చెప్పారు కదా, నేను చూస్తానండి. అది ఇంకేమైనా ఇష్యూస్ ఉన్నాయా? ఇప్పుడు మీరు పాత పాత చెప్తున్నారండి, విందాముందండి.
ఇదే విషయము.
యా, ముందుగా ఈ వంద రోజుల ప్రణాళికకి విచ్చేసినటువంటి మా డిఈ గారికి, అలాగే మా ఎస్ఐ గారికి, మాజీ కౌన్సిలర్ గారు, వాడు వంద రోజుల ప్రణాళిక తీసుకొచ్చిందండి. దాంట్లో భాగంగా అవేర్నెస్ అన్నట్టు ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ చెప్పారు ఏమేమి చేద్దాం అనేది. మా వార్డ్ ఆఫీసర్ ఎవరండి ఇక్కడ? యశ్వంత్. యశ్వంత్ వార్డ్ ఆఫీసర్ అండి, మీ వార్డ్ ఆఫీసర్. ఇప్పుడు మీరు చెప్పారు కదా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమున్నా ఫస్ట్ మీరు వార్డ్ ఆఫీసర్ దృష్టికి తీసుకురావచ్చు అండి. వాళ్ళు ఏమన్నా సాల్వ్ చేసేటట్టు ఉంటే ఇమ్మీడియట్గా సాల్వ్ చేస్తాడు, లేదంటే మా వరకు తీసుకొస్తారు. అలాగే మీ మాజీ కౌన్సిలర్ గారు కూడా ఉన్నారు, వాళ్ళ దృష్టికి తీసుకెళ్దా మా దృష్టికి తీసుకొస్తారు వాళ్ళు. యశ్వంత్ కూర్చోండి. అభివృద్ధి జరగాలి అంటే, ఏదైనా ఒక పని జరగాలి అంటే ప్రభుత్వంతో పాటు ప్రభుత్వ అధికారులతో పాటు ప్రజల సహకారం కూడా కావాలండి. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ కోరుకునేది అదే అన్నట్టు. ఇప్పుడు మళ్ళీ అదే నేను ఇప్పుడు విడ విడగొడితే ఏం లాభాలు అండ్ మీరు మళ్ళీ గ్రూప్లో జాయిన్ కండి, ఇవన్నీ వినే వినే ఉంటున్నారు. ఇప్పుడు ఆల్రెడీ గ్రూప్లో జాయిన్ అయితే వచ్చే లాభాలు ఏందని చెప్పారు వాళ్ళు. సో ఈ గ్రూప్లో జాయిన్ కండి అని ప్రభుత్వం చెప్తుంది మీకు. ఎందుకోసం అంటే లాభాలు ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు ప్రభుత్వం ఏం చేసినా ప్రజల సంక్షేమం కోసం చేసేది. ఇప్పుడు ఎస్హెచ్జి గ్రూప్స్ ఆల్రెడీ ఉన్నాయి, దాటి నుంచి మీరు ఎంతో కొంత లబ్ధి పొందుతున్నారు. పొందే వాళ్ళు కాకుండా పొందని వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు అన్నట్టు. సో వాళ్ళని గుర్తించడం అనేది ఇప్పుడు మా టాస్క్. మా టీఎంసీ గారు వాళ్ళని గుర్తించాలి, వాళ్ళకు కూడా ఒక సంఘంలాగా ఏర్పాటు చేసి వాళ్ళని కూడా అభివృద్ధి పదంలోకి ముందుకు తీసుకొద్దామండి. ఇది గవర్నమెంట్ తరపున చేస్తుంది. సో దీంతోపాటు మీరు కూడా, మనం కూడా కొంత ఏం చేయాలంటే ఎవరైతే సంఘాల్లో లేనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకు మన బాధ్యత కూడా. ఇప్పుడు ప్రతి ప్రోగ్రాము ఏమైనా సక్సెస్ కావాలంటే ప్రజల భాగస్వామ్యం ఉంటే ఇంకా ఈజీగా సక్సెస్ అవుతుంది. సో మా మున్సిపల్ డిపార్ట్మెంట్ తరఫున రిక్వెస్ట్ చేసేది ఏంటంటే కొన్ని కొన్ని పనులు అన్నట్టు మేము చేసే దాంతో పాటు మీ భాగస్వామ్యం ఉండాలని కూడా కోరుకుంటున్నానండి.
అన్నా ఇటు బ్యాలెన్స్ ఎక్కువ.
పచ్చని చెట్లు, తడి చెత్తని పొడి చెత్తని, తడి చెత్తని పొడి చెత్తని, తడి చెత్తని పొడి చెత్తని, తడి చెత్తని పొడి చెత్తని, పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత, తడి చెత్తని పొడి చెత్తని, పరిసరాల పచ్చని, పచ్చని చెట్లు.
అంతవరకు గుట్టలు లేవు అనేది కంప్లైంట్ వచ్చిందా?
గుట్ట ఉంటేనే కరెక్ట్ అండి. ఆ.
సరే, గుట్టలు అంటే అది
మళ్ళీ కవర్స్ లేక అవతల ఇబ్బంది.
మేడం, ఒక మా కౌన్సిలర్ గారు చూడు ప్రొవైడ్ చేయాలి.
వీటి వల్ల ఇది ఏంటంటే మొత్తం గవర్నమెంట్ నుంచి జనాల మధ్యలో ఒకవేళ నేచర్ పోయిందంటే ఇవి చెరువులలో కలిసి వాటి నుంచి మైక్రో పార్టికల్స్ రిలీజ్ అయ్యి ఫిష్లలో కలిసి మనం తినే మన బాడీలోకి పోయి క్యాన్సర్లు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
కొద్దిగా ముందుకు రా అమ్మా.
కాబట్టి నేచర్లో కలవనియద్దు, ఎంతసేపు ఉన్నా జనాల మధ్యలో ఉంచాలి.